Welcome to Janabheri news. Addanki మండలంలో పల్లె పల్లెకు హనిమిరెడ్డికి ఘన స్వాగతం పలికారు. జారపాలెం గ్రామంలో పల్లె పల్లెకు కార్యక్రమం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన అద్దంకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి పానెం హనిమిరెడ్డికు నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, గ్రామ ప్రజలు గుర్రం మీద ఊరేగింపుగా హనిమిరెడ్డికి ఘన స్వాగతం పలికారు. అనంతరం గ్రామ సచివాలయం రైతు భరోసా కేంద్రాన్ని ప్రారంభించారు. ఇక వాలంటరీ వ్యవస్థ ద్వారా ప్రజలకు మరిన్ని సేవలు చేకూరాయని, నవరత్నాలు పేరుతో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు బడుగు బలహీన వర్గాలకు ఎన్నో మరెన్నో పథకాలు అందాయని, మహిళలకు పెద్దపీట వేసిన ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని గుర్తు చేశారు. అద్దంకి నియోజకవర్గం ఇంకా మరింత అభివృద్ధి చెందాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడాలని కష్టపడి పనిచేయాలని, మీకు ఏ కష్టమైనా ఏ ఇబ్బంది వచ్చినా వెంటనే నాకు ఫోన్లో సమాచారం ఇచ్చిన వెంటనే స్పందించి మీకు న్యాయం చేస్తానని ఆయన కార్యకర్తల్లో భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బాపట్ల జిల్లా పార్టీ ఉపాధ్యక్షులు, వైస్ ఎంపీపీలు, మండల పార్టీ కన్వీనర్లు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, వివిధ హోదాల్లో ఉన్న తదితరులు పాల్గొన్నారు.
అద్దంకి మట్టి తల్లి, అద్దంకి మట్టి తల్లి, అద్దంకి మట్టి తల్లి ముద్దోడిన బిడ్డడు, వైఎస్ఆర్ సిపి జెండా ఎత్తుకున్న యోధుడు, అద్దంకి మట్టి.